మాజీ మంత్రి జోగి రమేష్ కొడుకు పెళ్లికి వెళ్లిన కొందరి వైసీపీ నేతలు పనులైతే ఎలా ఉన్నాయంటే అసలు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ వీడియోని ఇప్పుడు బయటపడింది అనమాట. అసలు ఏం జరిగిందన్న విషయంలోకి వస్తే ఇబ్రహీంపట్నంలోని అటుగా సైకిల్ తొక్కుకుంటూ వెళ్తున్న ఒక పిల్లాడి నుంచి సైకిల్ లాక్కొని దానిపైన వారి వికృత రూపాన్ని అయితే చూపించారు. ఆ సైకిల్ను గాల్లో తిప్పుతూ నేలకేసి కొడుతూ తమ పైశాచిక ఆనందాన్ని అయితే బయటపెట్టారు. ఒక ముగ్గురు వ్యక్తులైతే ఆ సైకిల్ను నేలకేసి కాలుతో తొక్కుతూ చుట్టూ ఉన్న ఆ పార్టీ కార్యకర్తలు తెగ ఆనందపడుతూ నినాదాలు చేస్తున్నారు. ఇంతకీ ఏంటా పార్టీ అంటారా? ఆ పార్టీ కార్యకర్తలు ఎవరో కాదు, మన జగనన్న పార్టీ కార్యకర్తలే. అయితే ఇలాంటి పార్టీ నేతలనా రాష్ట్రాన్ని పాలించేది అంటూ ఆ వీడియోలో చూసిన వారంతా కూడా అంటున్నారు. పార్టీ గుర్తు మీద కోపంతో ఒక చిన్న పిల్లవాడి దగ్గర నుంచి సైకిల్ లాక్కోవడం ఏంటి? అసలు ప్రజాక్షేత్రంలో పోరాడాలి, ప్రశ్నించాలి, ప్రజలను మెప్పు పొందాలి. అంతేగాని ఇలాంటి ప్రదర్శనలతోని ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? అసలు ఆ పిల్లాడు ఏం చేశాడు? తన సైకిల్ కొనుక్కోవడమే తన పాపమా? అంటే రాష్ట్రంలో ఎవరూ కూడా సైకిల్ తొక్కుకోకూడదా? అసలు కొనుక్కోకూడదా? ఆ పిల్లాన్ని ఎంత బాధ పెట్టారు వాళ్ళు? అసలు ఆ ఒక రాజకీయ పార్టీలో ఉన్నవారు చేయాల్సిన పని ఇదేనా అంటూ కూటమి నేతలైతే ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి పనులు చేస్తే అధికారం రావడం కాదు కదా, పార్టీ గుర్తును కూడా పోగొట్టుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు అధికార పార్టీలు నేతలైతే. అయితే ఈ సైకిల్ ఘటన ఒకటే కాదు, కొన్నిసార్లు అయితే టీడీపీ జనసేన నేతల బొమ్మలను పెట్టి వాటితో బాక్సింగ్ చేస్తూ వీడియోలు అయితే రికార్డులు చేసిన ఘటనలు కూడా అనేకం ఉన్నాయి. ఇలాంటి ఘటనలు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా చేస్తేనే ప్రజలు చీకొట్టారు. కానీ ఇప్పటికీ కూడా తమ ఓటమికి కారణం తెలుసుకోకుండా ఇలానే ప్రవర్తిస్తే ఇంకా దిగజారడం ఖాయం అంటున్నారు చంద్రబాబు సైతం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.